5G సేవలను వినియోగిస్తున్నారా? ఉచిత డేటా ఇక కొన్ని రోజుల వరకే. 5G సేవలకు రెండు టెలికాం సంస్థలు మరో 6 నెలల తర్వాత ఛార్జీలు వసూలు చేయనున్నాయి. ఈ ఏడాది ద్వితీయార్థం నుంచి ఛార్జీలు వసూలు చేసే యోచనలో ఉన్నట్లు ఎకనామిక్స్ టైమ్స్ ఓ కథనంలో పేర్కొంది. దేశంలో 5G సేవలు ప్రారంభమై ఏడాది పూర్తయింది. ఎయిర్టెల్, జియో మాత్రమే ప్రస్తుతానికి అత్యాధునిక సాంకేతికతతో సేవలను అందిస్తున్నాయి. ప్రస్తుతం 5G mobile ఉన్న వారికి 5G network ఉన్న ప్రాంతాల్లో ఉచితంగానే డేటా సేవల్ని ఇస్తున్నాయి. పైగా డేటా వినియోగంపై ఎలాంటి పరిమితి విధించటం లేదు. ప్రస్తుతం ఎయిర్టెల్, జియో కంపెనీలు 4G prepaid ప్లాన్లపైనే 5G సేవలను అందిస్తున్నాయి. ఇకపై 4G సేవలతో పోలిస్తే 5G కోసం 5 నుంచి 10% అధికంగా ఛార్జీలు వసూలు చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. 5G సేవల కోసం చేసిన ఖర్చును రాబట్టుకోవడం కోసం రెండు టెలికాం సంస్థలు ఇదే విధానాన్ని అనుసరించే అవకాశం ఉందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. రెండు టెలికాం సంస్థలు ప్రస్తుత మొబైల్ టారిఫ్ ధరలను సైతం 20% మేర పెంచే అవకాశం ఉందని అంటున్నారు. దేశంలో ఎయిర్టెల్, జియో తమ 5G సేవలను వేగంగా విస్తరిస్తున్నాయి. రెండు సంస్థలకు కలిపి 5G వినియోగదారుల సంఖ్య 12 కోట్లు దాటింది. ఈ ఏడాది చివరికి ఈ సంఖ్య 20 కోట్లు దాటుతుందని అంచనా. మరో ప్రైవేటు టెలికాం సంస్థ వొడాఫోన్ ఇప్పటివరకు 5G సేవలు ప్రారంభించలేదు. ఇక BSNL ఇప్పటికీ 4Gనే పూర్తి స్థాయిలో విస్తరించలేదు. ఇక 5G సేవలు ఎప్పటికి అందుబాటులోకి వచ్చేది చెప్పటం కష్టం. అయితే ఎయిర్టెల్, జియో 5Gకి ఛార్జీలు వసూలు చేసినా ఇప్పుడున్న డేటా పరిమితికి 30 నుంచి 40% అధిక డేటాను తమ ప్యాక్స్లు అందించే అవకాశం ఉండొచ్చని భావిస్తున్నారు.